వీడియో.
వాళ్ళు ఎన్నిసార్లు అడగలే, ఈ మధ్యకాలంలో అడుగుతారు. నిన్న పైన టైంకు చెప్పింది, లాస్ట్ టైంకు చెప్పినా, మా వస్తాడులేమ్మా అని.
అని చెప్పి ఎప్పుడు తెలుసుకోవాలంటే మనం ఆచరించినప్పుడే వాళ్ళు వారసులు అవుతారు. లేకపోతే మనం వారసులమే కాదు. ఇప్పుడు మనకి కోర్టులో ఇన్ని కేసులు ఈ విధంగా జరుగుతున్నాయి, పెళ్లి అయినటువంటి 6 నెలలకే, సంవత్సరానికి మనం విడాకులు జరుగుతున్నాయంటే కారణం ఏమిటంటే మనం వారసులం కానే కాదు వాళ్ళకి. రామాయణాలకు కానీ మన సనాతన ధర్మానికి మనం వారసులం కాదు. మనం పోవాలి, వేరే దేశాలకు వెళ్ళిపోయి మనం వేరే మతాన్ని స్వీకరించుకోవాలి, మనకు అవసరమే లేదు. అగ్ని సాక్షిగా లేదంటే భగవంతుని పిలిచి ఈ విధంగా వ్రతాలు చేసుకుంటున్నాము, ఈ విధంగా చేసుకుంటున్నాము అంటే కారణమేమి? దీన్ని నమ్మి చేసుకుంటున్నావు కదా. దీన్ని నమ్మి చేసుకున్నప్పుడు దీన్ని ఆచరించకపోతే ఎవరికి నష్టం? నీకే నష్టం. నువ్వు ఏ వ్రతానికి పోయినా, ఏ మతానికి పోయినా ఇవన్నీ లేవా? కష్టాలు ఉండవా? సుఖాలు ఉండవా? చిన్న కథనే. మా ఇంటి ఎదురుగానే, మన సందులోనే వేరే వాళ్ళు ఉండేది ఒక రెడ్డి గారు. అంటే ఆమె ఏం చేసిందంటే, ఇదే విధంగా నాకు కాళ్ళు నొప్పులు ఎక్కువైపోయినాయి స్వామి, నాకు ఆరోగ్యం బాగలేదు అని వేరే మతంలోకి మారింది. మారిన తర్వాత సంవత్సరం ఉండింది. నేను అడిగినా, ఏమ్మా కాళ్ళు నొప్పులు తగ్గినాయా అంటే, కాళ్ళు నొప్పులు కాదు స్వామి, ఈసారి కడుపు నొప్పి కూడా వచ్చింది. మతాలు మారితే కడుపు నొప్పులు తగ్గుతాయంటే ఏమి, ఎంతమంది మారరు, ఎంతమంది చెయ్యరు. ఇదంతా మూర్ఖత్వంతో ఉన్నటువంటి పని. ఏం వాళ్ళకు రాలేదా? ముస్లింలకు రావా? క్రిస్టియన్లకు రావా? ఎవరికి రావు? జైనులకు రావా? ఎవరికి రావు? రోగం అనేటువంటి అందరికీ రావాల్సిందే. భవరోగాన్ని తగ్గించుకోకపోతే ఈ రోగాలన్నీ వేరు వ్యర్థం. భవరోగం తగ్గించుకోవాలి. భవరోగం అంటే ఈ రోగాన్ని ఈ శరీరంలోకి ఎందుకు వచ్చినాం? ఈ శరీరాన్ని నుంచి మనం విడిపోవడమే భవరోగం. కాబట్టి ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇతను ఏం చేసినాడు అంటే ఈ యొక్క భార్యకు చెప్పినాడు. భార్య కూడా ఇప్పుడు కాదని చెప్పి భార్య చెబితే ఇతను మాట దాటేసినాడు మళ్ళీ కూడా. సరే అని చెప్పి అంగరంగ వైభవంగా వివాహం చేయడం చేసినాడు. కొంతకాలం గడిచింది. మళ్ళీ కూడా పరమాత్ముడు మళ్ళీ చూసినాడు. సరే, వీరికి ధనగర్వం పెరిగింది బాగా, బాగా సంపాదించింది, కూతురు వివాహం చేసినాడు కదా అని చెప్పి కాస్త బాగా ఇల్లు బిల్డింగ్లు అన్ని కట్టుకున్నాడు. లక్షణంగా భగవంతుని కొంచెం ఆదమరిచినాడు అన్నమాట. ఆ విధంగా ఆదమరిస్తే